మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పచ్చి బఠానీలు, గ్రీన్ పీస్, ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. పచ్చి బఠానీలను ఉప్మాలో, ఫ్రైడ్ రైస్లో, పల్వాలో, వెజిటబుల్ బిర్యానీలో రకరకాలుగా వినియోగిస్తాం. పచ్చి బఠానీలను నానబెట్టి, ఉడకబెట్టి, తాలింపేసి పోపేసుకుని సాయంత్రం పూట అల్పాహారం కింద తినటానికి చాలా బాగుంటాయి. పచ్చి బఠానీల్లో మాంసకృత్తులు అధికంగా ఉంది, పీచు పదార్థం కూడా సమృద్ధిగా ఉంది. ఇక విటమిన్లు, ఇది విటమిన్ల గని. పచ్చి బఠానీల్లో vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B6 pyridoxine, vitamin B9 folic acid, vitamin C, vitamin E, vitamin K ఇన్ని ఉన్నాయి. ఖనిజ లవణాలు sodium, potassium, zinc, iron, calcium, manganese, magnesium. ఇవే కాకుండా ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు కూడా ఉన్నాయి. పచ్చి బఠానీలు తినటం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటన్నిట్లలో ప్రప్రథం, క్రియాశీలకం, మంచి బాగా ఉపయోగపడే ప్రయోజనం ఏంటంటే షుగర్ వ్యాధి, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఇది వాడితే షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. గ్లూకోజు, రక్తంలో గ్లూకోజు శాతం స్థిరీకరించబడుతుంది. ఇది బాగా పనిచేస్తుందని నిరూపణకి మనం 3 నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష HbA1c చేస్తే HbA1c 6.5 కంటే తక్కువ ఉంటుంది. కనుక షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఎంత తరచుగా పచ్చి బఠానీలు తింటే అంత ఆరోగ్యానికి శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకము కూడా. 2, స్థూలకాయమున్నవారు పచ్చి బఠానీల వినియోగం వల్ల వాళ్ళు క్రమేణా బరువు తగ్గుతారు. బరువు అధికంగా ఉండే స్థూలకాయం ఉన్న వాళ్ళందరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. దాని కొరకు రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేస్తే T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి జీవితకాలం ఉదయం పరగడుపున 25 మైక్రోగ్రాముల నుంచి 200 మైక్రోగ్రాముల వరకు ఎండోక్రైనాలజిస్ట్ యొక్క సూచనల మేరకు థైరాయిడ్ ట్యాబ్లెట్ జీవితకాలం వాడాలి.
డోసు మార్చవలసి ఉంటుంది. మధ్య మధ్యలో రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4, TSH normal వచ్చిందని భుజాలు ఎగరేసుకోవద్దు. నార్మల్ వచ్చిందంటే మీరు వాడే డోసు సరిపోతున్నది అని, అంతేగాని నార్మల్ వచ్చిందంటే మానేయమని కాదు. డోసు సరిపోతుందా, ఆ డోసు కొనసాగించమని సంకేతం. థైరాయిడ్ గ్రంథి నుంచి థైరాక్సిన్ ఉత్పత్తి కావాలంటే ముడి సరుకు అయోడిన్. మనం వాడే టేబుల్ సాల్ట్, మెత్తటి ఉప్పులో అయోడిన్ తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. మనకు మార్కెట్లో Tata iodise salt, Annapurna iodise salt దొరుకుతున్నాయి. వాడితే సమృద్ధిగా అయోడిన్ ఉంటుంది. 3, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. అదే కాకుండా బీపీ, రక్తపోటు ఉంటే రక్తపోటుని స్థిరీకరిస్తుంది. 4, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి సుఖ విరోచనము, అదే కాకుండా మొలలు, దాన్ని అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు, అవి రావు. మొలలు అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ దారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తము పడే ప్రక్రియ. కొన్ని సందర్భాల్లో మలద్వారము గుండా బుడిపెలు బుడిపెలుగా మొలలు బయటకు వచ్చి చేతి వేళ్లకు తగులుతూ ఉంటాయి. ఎప్పుడైతే పచ్చి బఠానీలు మనం వినియోగిస్తున్నామో మలబద్ధకము నివారించబడి మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమైపోతాయి. 5, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలా మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు రావు. వృద్ధాప్య ఛాయలు, ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు రాకుండా నిత్య యవ్వనస్తుడుగా కాపాడుతుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారించి మీ అందాన్ని కాపాడుతుంది, సౌందర్యాన్ని కాపాడుతుంది. వివాహము కాని యువతీ యువకులు పచ్చి బఠానీల వినియోగం వల్ల మీ అందం, ఆకర్షణ, గ్లామరు రెట్టింపు అవుతుంది. 6, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజ్లా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు.
ఇవే కాకుండా కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chikungunya virus, dengue virus, chicken pox virus, flu virus లాంటి వ్యాధులు రాకుండా అడ్డుకట్ట వేస్తుంది. 7, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి జీర్ణాశయ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. 8, ఎముక దృఢత్వానికి దోహదపడుతుంది. వృద్ధాప్యంలో దెబ్బ తగలకుండా నడుస్తూ నడుస్తూనే తుంటెముక ఇరిగిపోతుంది. తుంటెముక ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి. ఆ ఎముకలో పెళుసుదనము, గుల్లబారటము, విటమిన్ డి, కాల్షియము, మెగ్నీషియం లోపం వల్ల ఎముక దళసరి వల్ల సునాయాసంగా ఇరుగుతాయి. పచ్చి బఠానీలు వినియోగిస్తే ఎముకలు గట్టిగా అవుతాయి, అంత తేలిగ్గా ఇరగవు. నడుము నొప్పి, మెడ నొప్పి లాంటి వాటికి పరిష్కారం. అదే కాకుండా కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు తగ్గటం ద్వారా, గ్రీజు తగ్గటం ద్వారా, మోకాళ్ళలో ఎముకలు అరుగుదల వల్ల, కొన్ని సందర్భాల్లో మోకాళ్ళలో నీరు చేరుతుంది. నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దము, కటకట టకటక అని శబ్దాలు కూడా వస్తాయి. అలాంటి కీళ్ళ నొప్పులను కూడా నిరోధించగలిగే శక్తి ఉంది. 9, శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, తుమ్ములు, దగ్గితే కళ్ళి, గళ్ళ, స్ఫూటం, శ్లేషం ఇలాంటి శ్వాస సమస్యలను నివారిస్తుంది. 10, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, వృద్ధాప్యంలో వచ్చే అల్జీమర్స్ వ్యాధి రాకుండా నివారిస్తుంది. పిల్లలకి స్కూలు, కాలేజీ పిల్లలకు పచ్చి బఠానీలను ఉడకబెట్టి తాలింపేసి పెట్టడం ద్వారా వాళ్ళ యొక్క విశ్లేషణాత్మక శక్తి, వాళ్ళ మార్కులు, ర్యాంకులు, వాళ్ళ యొక్క ఆకాంక్షలు, జేఈ పరీక్ష రాసి ఐటీఐలో ఇంజనీరింగ్ సీట్ కావాలి, అలాగే నీట్ పరీక్ష రాసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు పొందాలి, ఎంబీబీఎస్ సీటు. ఇలాంటి కఠినతరమైన లక్ష్య సాధన కొరకు పచ్చి బఠానీలు తల్లిదండ్రులు క్రమం తప్పకుండా పిల్లలకి ఇస్తే అలాగే ఈ లాంగ్ టర్మ్ కోచింగు, ఇంటర్మీడియట్ కళాశాలల వారు కూడా హాస్టల్లో ఉండే విద్యార్థులకు పచ్చి బఠానీలు నానబెట్టి ఉడకబెట్టి తాలింపేసి వాళ్ళకు ఒక కప్పు రోజు ఇవ్వటం ద్వారా వాళ్ళ యొక్క మేధో సంపత్తి పెరుగుతుంది, ఆశించిన ఫలితాలు లభిస్తాయి, తల్లిదండ్రుల ఆకాంక్ష, విద్యాసంస్థల ఆకాంక్షలు నెరవేరుతాయి. పచ్చి బఠానీలకి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా అన్నిటికంటే ఉపయోగపడేది షుగర్ వ్యాధి నియంత్రణకు. ఉప్మా గోధుమ రవ్వతో చేసిన ఉప్మా వాడాలి, బొంబాయి రవ్వతో చేసిన ఉప్మా వాడకూడదు. గోధుమ రవ్వ ఉప్మాలో కూడా గోధుమ రవ్వ లావుగా ఉండే బన్సీ రవ్వ అంటారు, పెద్దదిగా ఉంటుంది రవ్వ సైజు, దాంట్లో ఇవి వేసుకోవచ్చు పచ్చి బఠానీలు. ఆ విధంగా ముఖ్యంగా పిల్లలు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పచ్చి బఠానీల వినియోగం వల్ల ఈ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు సంక్రమించి ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపచ్చు.